పశ్చిమగోదావరి జిల్లా తణుకులోని స్థానిక మున్సిపల్ కార్యాలయంలోని పారిశుధ్య కార్మికులకు వర్షం కారణంగా ఎక్కువ తడుస్తున్నారని, ఇబ్బంది పడుతున్నారని వారు గమనించి వావిలాల సరళాదేవి ఆధ్వర్యంలోని స్థానిక ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేసి రెయిన్ కోట్లు పంపిణీ చేశారు.
ఇన్స్పెక్టర్ రాజశేఖర్ గారికి శాసనసభ్యులు రాధాకృష్ణ గారు సత్కరిస్తున్నారు. ఈ సత్కారం అంతా మన మున్సిపల్ సిబ్బంది అందరికీ వర్తిస్తున్నట్టుగా భావించవలసి కోరుతున్నాం.
ఈరోజు మన గౌరవనీయులు శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మరి ఈరోజు మన మాన మాన్యశ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా తొలి ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈరోజు. ఈ రోజుతో నేటికి ముప్పై సంవత్సరాలు. ముప్పై సంవత్సరాల్లో మనకి తెలిసి కొంతమంది ముఖ్యమంత్రులు అయి ఉండొచ్చు, కానీ మన నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రిని, అంత మంచి వ్యక్తిని, అంత మంచి లీడర్ని, అంత దిక్సూచి గల ఒక మార్గదర్శి అయిన ఒక గొప్ప ముఖ్యమంత్రిని ఇంతవరకు మనం ఎవ్వరూ చూడలేదన్న సంగతి మనందరం నిక్కచ్చిగా చెప్పుకోవాలంటే ఈసారి ఎన్నికల ఫలితాల్లోనే ఆయన గొప్పతనం ఏంటనేది మనందరం చూసామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. పట్టణం ఒక గొప్ప లీడర్స్ ఎవరు అని అన్నప్పుడు మనకి శాసనసభ్యులు, అదేవిధంగా మొట్టమొదటి పౌరులు, మనకి మున్సిపల్ చైర్మన్, అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరి దృష్టిలోకి వస్తారు. వారి విషయం వారు అధికారంతో మనకి అంతా కూడా మంచి చేయడానికి చూసే ఒక గొప్ప వ్యక్తులు. కానీ తెర వెనక కనపడని గొప్ప వీరులు ఎవరంటే నాకు తెలిసి నేను నిస్సందేశంగా నేను చెప్తాను, మున్సిపల్ కార్మికులని నేను ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఒక్క నాలుగు రోజులు గనక మీరు గనక ఒక్కసారి మనకి ఈ పని ఎందుకని మీరు వదిలేసినట్లయితే పట్టణాలే కాదు, రాష్ట్రమే కాదు, దేశమే అతలాకుతలం అయిపోతుంది. ఎందుకంటే శుభ్రం పరిశుభ్రం దానితోటే మన ఆరోగ్యం అన్నీ ముడిపడి ఉన్నాయి. ఆరోగ్యమే మహాభాగ్యం అని అది ఎవరి చేతిలో ఉంది అంటే అది మీ చేతుల్లోనూ ఉంది. అందరు ఆరోగ్యాన్ని కాపాడే ఒక గొప్ప వ్యక్తులు మీరు. నాకు తెలిసి వైద్యో నారాయణో హరి అంటారు, అంటే డాక్టర్స్ని. కానీ డాక్టర్స్ తర్వాత అంతటి గొప్ప వ్యక్తులు డెఫినెట్గా దేశంలో ఎవరు అంటే నేనైతే ఖచ్చితంగా పారిశుద్ధ్య కార్మికులని నేను ఈరోజు నాకు తెలియజేస్తున్నాను. ఈ విషయం నేను చెప్పిన గొప్ప మాటలు కాదు, పెద్ద పెద్ద లీడర్స్ గాంధీ గారు అటువంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా చెప్పారు. డాక్టర్ అంబేద్కర్ గారు ఒక్క మాటే చెప్పారు, మనం ఏ పని చేసినా అది ఒక అంటే ఆ వర్డ్ నేను వాడకూడదు, మాదిక దేవతనంతో ఆ పని చేసినా సరే ఒక క్రమశిక్షణతో ఒక పరిశుభ్రతతో ఎక్కడ వర్క్ చేసినా వాళ్ళు ఎప్పుడు కూడా పైకి ఎదుగుతారు, చిరస్మరణీయంగా ఎదుటి మనుషుల హృదయాల్లో ఉండిపోతారు అని చెప్పారు. అంటే మీరు ఏ పని చేసినా సరే ఒక క్రమశిక్షణతోటి పరిశుభ్రతతోటి చేసినట్లయితే కనుక జనాల హృదయాల్లో ఎప్పటికీ నిలిచిపోతారు. అలా ఎప్పుడు గుర్తుండిపోయే వ్యక్తులు మీలో మాకు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఫోన్ చేయగానే ఫలానా చోట ఇలా ఉంది అని అంటే ఒకళ్ళ పేరు చెప్తే మళ్ళీ ఇంకొకళ్ళు హర్ట్ అవుతారని నేను చెప్పడం లేదు, కానీ చాలా అందరూ కూడా, కానీ నేను అబ్జర్వ్ చేసినంత మట్టుకి తణుకు పురపాలక సంఘంలో మన శానిటరీ ఇన్స్పెక్టర్స్ వర్కర్స్ కార్మికుల్లో ఎవ్వరూ కూడా నెగ్లిజెన్స్ ఉన్న వ్యక్తులు ఎవ్వరూ లేకపోవడం ఈ పురపాలక సంఘం చేసుకున్న అదృష్టం అని నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎవ్వరూ కూడా ఎప్పుడూ కూడా నెగ్లిజెన్సీగా ఉండడం నేను ఎవ్వరిని చూడలేదు. ఎప్పుడు ఏ స్ట్రీట్లో అంటే నేను ఒకసారి మా వీధిలో ఉండొచ్చు, ఒకసారి మా పాతూరులో ఉండొచ్చు, వర్కర్స్ వస్తూ వెళ్తూ ఉంటారు. ఎప్పుడైనా ఎవరితో మాట్లాడి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక గౌరవభావంతో ఉంటారు. అది ఒక సమాజాన్ని బట్టి, ఒక ఊరు బట్టి, ఒక పడికట్టుని బట్టి వస్తుంది.